జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము నేతి నేతి అను మహావాక్య లక్షణము డెబ్భై రెండవ పద్యము. అష్టతనువులుగా వష్టాత్మలునుగావు అష్టాంగ యోగాది నిష్టగావు, అష్టమూర్తులుగావు అష్టపురంబులుగా వష్టమదములుగావు, నీవు అష్టాబ్జములుగావు అష్టపాశంబులు అష్టస్థలంబులు నరయగావు, దశరంధ్రములుగావు దశనాడులునుగావు దశవాయుగుణ సమందములుగావు, పంచశక్తులుగా వాది ప్రకృతిగావు, సర్వపరిపూర్ణ చైతన్య సాక్షి నీవు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహ దాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామ శతకం నందు మనం నేతి నేతి అనేటువంటి మహావాక్య లక్షణం డెబ్బై రెండవ పద్యాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఇది కాదు, ఇది కాదు అంటూ ఉన్నారు. ఏవేవి కాదంటున్నారు నాయనా శిష్య? అష్టతనువులుగా వష్టాత్మలునుగావు, అష్టతనువులుగా వష్టాత్మలునుగావు, అష్టాంగ యోగాది నిష్టగావు. అష్టతనువులైనటువంటి జీవతను చతుష్టయము, ఈశ్వరతను చతుష్టయము అయినటువంటి స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరములు కానీ, అలానే విరాటు హిరణ్యగర్భ అవ్యాకృత మూల ప్రకృతి శరీరములు నీవు కావు నాయన. ఇంకా అష్టాత్మలు నీవు కావు. ఆ అష్టతనువులకు సంబంధించినటువంటి విశ్వాత్మ, తైజసాత్మ, కారణాత్మ, ప్రత్యేగాత్మ అనబడేటువంటి జీవాత్మలు కానీ, భూతాత్మ, సూత్రాత్మ, శుద్ధాత్మ, పరమాత్మ అనబడేటువంటి ఈశ్వర సంబంధమైనటువంటి ఆత్మలు కానీ, ఈ నాలుగు నాలుగు ఎనిమిది నీవు కావు నాయన. ఇంకా నీవు చేసేటువంటి ఏ నిష్ఠ నీవు కాదు, నీవు కావు. అష్టాంగ యోగములు నీవు కావు. ఈ యమము కానీ నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణము, సమాధి అనబడేటువంటి అష్టాంగ యోగములు నీవు కావు.
శిష్య, అష్టమూర్తులుగావు, అష్టపురంబులుగా వష్టమధములుగావు నీవు. అష్టమూర్తులు నీవు కావు నాయన. ఏవి అష్టమూర్తులు? పంచభూతములైనటువంటి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, అలానే సూర్యుడు, చంద్రుడు, ఇంకా పురుషుడు. ఈ ఎనిమిదైనటువంటి అష్టమూర్తి స్వరూపము నీవు కావు. అలానే అష్టపురంబులు నీవు కాదు శిష్య. ఏవి అష్టపురములు? జ్ఞానేంద్రియములు ఒకటి, కర్మేంద్రియములు రెండు, అంతఃకరణ చతుష్టయము మూడు, పంచప్రాణములు నాలుగు, పంచభూతములు ఐదు, కామము ఆరు, కర్మ ఏడు, జ్ఞానము ఎనిమిది. ఈ అష్టపురములు నీవు కాదు శిష్య. అష్టమదములుగావు నీవు. అష్టమదములైనటువంటి కులమదము, బలమదము, రూపమదము, విద్యామదము, రాజ్యమదము, ధనమదము, యవ్వనమదము, తపోమదము అనబడేటువంటి అష్టమదములు కూడా నీవు కావు. అష్టాబ్జములుగావు, అష్టపాశంబులు అష్టస్థలంబులు నరయగావు. అష్టాబ్జములు అంటే అష్టలక్ష్ములు, అష్టదళ పద్మము నీవు కాదు నాయన. ఈ ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి అనబడేటువంటి అష్టాబ్జములు నీవు కాదు. అలానే అష్టపాశంబులు, అష్టపాశములైనటువంటి దయ, జుగుప్స, మోహము, భయము, సంశయం, ఈ కులము, బలము, శీలము అనబడేటువంటి ఈ ఎనిమిది పాశములు నీవు కాదు. ఇవే కాకుండా తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, సోదరులు, ధనము, మిత్రులు, శరీరం అనబడేటువంటి అష్టపాశములు నీవు కాదు నాయన. అష్టస్థలంబులు నరయగావు, అష్టస్థలములు నీవు కాదు. ఈ మాట వచ్చేందుకు వర్ణోత్పత్తి స్థానములైనటువంటి అష్టస్థలాలు ఉన్నాయి మనకు. ఈ ఉరస్సు, కంఠము, శిరస్సు, జిహ్వమూలము, దంతములు, నాసిక, ఓష్ణము, తాలువులు పాణిని తెలియజేసినటువంటివి ఇవి. ఈ అష్టస్థలములు స్థల స్థలములు కూడా నీవు కావు శిష్య. అలానే దశరంధ్రములుగావు. ఈ నేత్రద్వయము కానీ, శ్రోత్రద్వయము కానీ, నాసికా ద్వయము కానీ, ఈ వక్త్రము కానీ, ఇవి ఏడు శిరోభాగముల కింద ఉండబడేటువంటి రెండు రంధ్రములు మొత్తము కూడా ఈ నవరంధ్రములు ఇవి కాకుండా ఉండబడేటువంటి ఆ దశమ రంధ్రము ఏదైతే ఉన్నదో అది కూడా నీవు కాదు శిష్య. ఇంకా దశనాడులునుగావు. ముఖ్యమైనటువంటి డెబ్బై రెండు వేల నాడులలో ఉన్న ఆ దశ నాడులు ఏవైతే ఉన్నవో ఈ కుహు నాడి, సినీవాలి నాడి, రత్నాహ్వయ నాడి, పూసానాడి, ఆలంపుష నాడి, గాంధారి, హస్తి, ఎడ, పింగళ, సుషుమ్న అనబడేటువంటి నాడులు నీవు కాదు నాయన. ఇక దశవాయుగుణ సంబంధములుగావు. ఈ ప్రాణోపాన వ్యానోదాన సమానములతో కూడినటువంటి సంబంధములు కానీ, నాగా కూర్మ కృకుర దేవదత్త ధనుంజయ అనబడేటువంటి సంబంధములు కానీ నీవు కావు నాయన. పంచశక్తులుగా వాది ప్రకృతిగావు. ఈ పంచశక్తులైనటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, పరాశక్తి, ఆదిశక్తి అనబడేటువంటి ఈ ఐదు శక్తులు కావు. అలానే ఆది ప్రకృతిగావు, మూల ప్రకృతి కూడా నీవు కాదు శిష్య. సర్వపరిపూర్ణ చైతన్య సాక్షి వీవు. ఇంతకీ ఎవరు నీవు? గుర్తెరిగేటువంటి శరీరానివే నీవు. సర్వ పరిపూర్ణమైనటువంటి చైతన్య రూపమైనటువంటి సర్వసాక్షి ఏదైతే ఉన్నదో ఆ ఆపోజ్యోతి స్వరూపమే నీది శిష్య. ఆ సర్వ చైతన్యమే నీవయ్యున్నావు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఇవేవీ కాకుండా సర్వపరిపూర్ణ చైతన్య రూపమైనటువంటి సాక్షివే నీవని తెలియజేస్తూ ఉన్నారు. ఈ అష్టతనువులు, అష్టాత్మలు, అష్టయో అష్టాంగ యోగాది నిష్టలు, అష్టమూర్తులు, అష్టపురములు, అష్టమదములు, అష్టాబ్జములు, అష్టపాశములు, అష్టస్థలములు నీవు కావు. అలానే దశరంధ్రములు, దశనాడులు, దశవాయువులు నీవు కావు. పంచశక్తులు, మూల ప్రకృతి నీవు కాదు. అయితే నీవెవరివి? చైతన్య స్వరూపమైనటువంటి సర్వసాక్షివని తెలుసుకోమని మనకు తెలియజేస్తూ ఉన్నారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.